హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక గుడ్ న్యూస్ తోటి మీ ముందుకు అయితే రావడం జరిగిందండి. నేను మీ Dr. Hari, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తూ ఉన్నానండి. నా యొక్క సక్సెస్ రేటు దాదాపు తొంభై ఐదు శాతం సక్సెస్ రేట్ తోటి అయితే ముందుకెళ్తా ఉన్నానండి. ఇది గమనించగలరు రైతు సోదరులారా. ఈ బోర్ పాయింట్ రీసెంట్గా నేను సర్వే చేసి ఇచ్చినటువంటి బోర్ పాయింట్ అండి. ఇరవై ఏడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ నెలలో సర్వే చేసి ఇచ్చినటువంటి పాయింట్ అండి. ఇది కృషి విజ్ఞాన కేంద్రం అగ్రికల్చర్ యూనివర్సిటీ వారిది. ఇది వంగర ఫామ్, భీమదేవరపల్లి మండల్, హన్మకొండ జిల్లాలో ఉందండి. ఇక్కడ నా యొక్క సక్సెస్ రేటు అంటే గతంలో నేను నా సక్సెస్ రేటు పర్ఫెక్ట్ ఉండటం వలన ఒక సీనియర్ అయినటువంటి ప్రొఫెసర్ కె ప్రభాకర్ గారు సార్ నన్ను నా యొక్క సక్సెస్ రేటును చూసుకొని పిలుచుకోవడం జరిగిందండి. పోయి ఈ భూమిలో అంటే ఇది రైతులకు ఉపయోగపడే అంటే ప్రాక్టికల్ పర్పస్లో ఉన్నటువంటి ఈ భూమి అండి. పన్నెండు ఎకరాల భూమి. గతంలో దాదాపు ఈ భూమిలో ఏడెనిమిది బోర్ పాయింట్ వేసుకొని ఫెయిల్ కావడం జరిగిందని చెప్పేసి సీనియర్ సైంటిస్ట్ అయినటువంటి ప్రభాకర్ సార్ నాతో చెప్పుకోవడం జరిగిందండి. నా దగ్గర ఉన్నటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ తోటి అయితే సర్వే చేయడం జరిగింది. దాదాపు రెండు పాయింట్లు అయితే డిటెక్ట్ డిటెక్ట్ కావడం జరిగిందండి. Point one, point two. Point one దాదాపు రెండున్నర ఇంచుల వాటర్తో సక్సెస్ కావడం జరిగింది. పాయింట్ టూ గిన రెండున్నర ఇంచుల వాటర్తో సక్సెస్ కావడం జరిగిందండి. ఇది గమనించగలరు. సో ఇది సక్సెస్కు రీజన్ ఏంటంటే నా దగ్గర ఉన్నటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ, నా నాకున్నటువంటి రీసెర్చ్ ఎక్స్పీరియన్సు, ఇంకొకటి శాటిలైట్ టెక్నాలజీ, ఈ మూడును ఉపయోగించుకుంటూ సర్వే చేయడం జరిగిందండి. సో రైతు సోదరులారా, మీకు ఇలాంటి వాటరు ఇలాంటి సక్సెస్ కావాలంటే ఒక మంచి చదువుకున్నటువంటి geology subject ground water department నుండి రిజిస్టర్డ్ అయినటువంటి జియాలజిస్ట్తోని సర్వే చేయించుకోండి. తప్పకుండా ఇలాంటి రిజల్ట్ పొందే అవకాశాలు ఉంటాయండి. సో thank you అండి.